లోక్సభలో కుల దుమారం, కుల గణనపై రాహుల్ గాంధీ వర్సెస్ అనురాగ్ ఠాకూర్. కులమేంటో తెలియని వాళ్ళు కులగణన కోరుతున్నారన్న బీజేపీ ఎంపీ, ఎంత అవమానించినా పోరాటం ఆపనన్న ప్రతిపక్ష నేత, కుల ప్రస్తావన ఎందుకంటూ ఎస్పీ చీఫ్ అఖిలేష్ ఆగ్రహం, ఎవరి పేరు ప్రస్తావించలేదని సమర్థించుకున్నటువంటి ఠాకూర్. సో పార్లమెంట్ సమావేశాలు కొంత సీరియస్గానే జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో రాహుల్ గాంధీ కుల గణనకు పట్టుబడతా ఉన్నాడు. మొన్నటికి మొన్న కూడా ఈయన రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి స్పీచ్ చేస్తున్నటువంటి సందర్భంగా నిర్మలా సీతారామన్ మాట్లాడి అబ్బాస్ పాలే పరువు తీసుకున్నటువంటి పరిస్థితి. దాని మీద సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది ఈమె నవ్వటం. అంటే ఒక ప్రతిపక్ష లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండి రాహుల్ గాంధీ సీరియస్గా కులగణన మీద, బీసీ సమాజం మీద ఆయన ఉన్నటువంటి చిత్తశుద్ధితోటి ఆయన మాట్లాడుతుంటే దాన్ని అవహేళన చేస్తూ నిర్మలా సీతారామన్ నవ్వుతుంది పార్లమెంట్లో కూర్చొని అంటే ఇక పార్లమెంట్కే ఆమె వాల్యూ ఇవ్వనట్టుగా, కేంద్ర మంత్రిగా ఉండి కూడా మీరు లీడర్ ఆఫ్ అపోజిషన్కి వాల్యూ ఇవ్వట్లేదు, పార్లమెంట్కి కూడా వాల్యూ ఇవ్వట్లేదు. మరి అట్లా ఉన్నది పరిస్థితి బీజేపీ నాయకుల పరిస్థితి. ఎస్, రాహుల్ గాంధీ ఒకసారి మనం ఇన్డెప్త్గా వార్త చూద్దాం వెలుగులో. కులగణనపై రాహుల్ గాంధీ వర్సెస్ అనురాగ్ ఠాకూర్. కులగణన డిమాండ్లపై మంగళవారం లోక్సభలో జరిగినటువంటి చర్చ ప్రతిపక్ష నేత Congress ఎంపీ రాహుల్ గాంధీపై వ్యక్తిగత దూషణకు దారితీసింది. తమ కులం ఏంటో తెలియని వారు కూడా కులగణనను డిమాండ్ చేస్తున్నారంటూ బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇది ఎంతవరకు కరెక్టు? అంటే ఇప్పుడు కులం మీ తెలియనటువంటి వారు కూడా మీరు వ్యాఖ్యలు చేస్తున్నారంటే ఇప్పుడు బీసీల సమాజం కులగణన చేయాలనేది Congress పార్టీ ఒక వాళ్లకు న్యాయం జరగాలని ఒక లక్ష్యంతో మాట్లాడుతున్నారు. దాన్ని కూడా మీరు కులం తెలియనటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే మరి బీజేపీ నాయకులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దీనిపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవడంతో ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు తాను ఎవరి పేరును ప్రస్తావించలేదు సమర్థించుకునే ప్రయత్నం చేశారు. అయిపోయి తిప్పికొట్టారు. ఇప్పుడు ఇదివరకులాగా ప్రతిపక్షాలు అక్కడ తక్కువ కెపాసిటీ లేదు. ఈసారి బీజేపీ ఎన్ని సీట్లు ఉందో ఇంచుమించుగా 20-30 అటు ఇటుగా ఫుల్ మెజారిటీ ప్రతిపక్షాలకు కూడా ఉంది. అందుకని ఇవాళ చాలా సీరియస్గా ఉంది. పార్లమెంట్లో ఇష్టం వచ్చినట్టుగా బీజేపీ వాళ్ళు చేస్తాము, మేము వన్ సైడ్గా డిబేట్ చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే చాలా పవర్ఫుల్ మనుషులు ఇవాళ పార్లమెంట్లో ప్రతిపక్షంలో కూడా ఉన్నారు. ఇదివరకులాగా పప్పులు ఉడకాయి బీజేపీ అవి. అయితే తనను అవమానించే కొద్దీ పోరాడుతూనే ఉంటానని రాహుల్ అన్నారు. ఇవేవి తనను అడ్డుకోలేవన్నారు. ఇలాంటి వారి నుంచి క్షమాపణలు కూడా కోరుకోనని చెప్పారు. అయిపోయి నీ జావు నువ్వు జావు, నేను క్షమాపణలు కూడా కోరనని చెప్పిండు. అయిపోయి పరువు తీసుకుంటు ఆయనకైనా. అనురాగ్ సభలో కులాన్ని ఎలా ప్రస్తావిస్తారని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభలో ముందుగా ఠాకూర్ మాట్లాడుతూ బడ్జెట్ తయారీ సందర్భంగా సాంప్రదాయంగా చేసే హల్వా వేడుకను ప్రస్తావిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి తీపి దక్కలేదని రాహుల్ సోమవారం చేసినటువంటి కామెంట్లను విమర్శించారు. రాహుల్జీ, మీరు హల్వా గురించి మాట్లాడారు. బోఫోర్స్ నుంచి 2G scam వరకు హల్వా ఎవరికి దక్కింది? Congress ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి ఓబీసీ నేత సీతారాం కేసరిని ఎంత అవమానకరంగా తొలగించారు. అలాంటి పార్టీ ఓబీసీల గురించి మాట్లాడుతున్నదని అన్నారు. Congress యువరాజు యువరాజు మనకు జ్ఞానబోధ చేస్తున్నారు. ముందుగా ఆయన ప్రతిపక్షం అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. లోక్సభ ప్రతిపక్ష నేత అంటే అబద్ధాలు ప్రచారం చేసే నాయకుడు కాదు. ఓబీసీ కులగణన గురించి పెద్ద చర్చ జరుగుతున్నది. తమ కులం ఏంటో తెలియని వాళ్ళు కూడా కులగణన గురించి మాట్లాడుతున్నారన్న తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీంతో రాహుల్ స్పందిస్తూ, మీరు నన్ను చాలా అవమానించగలరు, ప్రతిరోజు అవమానించండి, కానీ మేము ఇక్కడ కులగణన బిల్లును ఖచ్చితంగా పాస్ చేయించుకొని తీరుతామని మర్చిపోద్దని అన్నారు. సో ఇది కులగణన మీద రాహుల్ గాంధీ పట్టుబడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఆయన సీరియస్గానే దాని మీద ఎప్పటి నుంచో ఫోకస్ చేస్తున్నాడు. సో ఇప్పుడు పార్లమెంట్లో Congress పార్టీ నాయకుడు ఎల్ఓపిగా ఉన్నటువంటి రాహుల్ కులగణన మీద ఎంత సీరియస్గా ఉన్నాడో, రాష్ట్రంలో కూడా కులగణన మీద రేవంత్ రెడ్డి ఆ దిశగా ముందుకు పడాల్సినటువంటి అవసరం ఉంది. కులగణన తర్వాతనే ఇవాళ స్థానిక సంస్థలకు కానీ ఏ ఎన్నికలకైనా పోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుందంటూ కూడా బీసీ సమాజం అంతా కోరుకుంటా ఉంది. దానికి సంబంధించి నిన్నేదో రౌండ్ టేబుల్ కూడా తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడినటువంటి పరిస్థితి చూద్దాం ఆ వార్తలు కూడా.